హరే కృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు ఒక దివ్య ఔషధం అనే దాని మీద మీరు తెలుసుకోబోతున్నారు. ఇది వర్షానికి అలా ఫ్రీగా మొలిచేటటువంటి మొక్కలు. ఈ మొక్క మీకు కనబడుతుంది కదా, జాగ్రత్తగా చూడండి. దీన్ని
గుచ్చినాకని కూడా అంటారు సార్ పల్లెటూరు పద్ధతి.
ఉత్తరేణి గుచ్చినాకు అని కూడా అంటారు.
గుచ్చినాకు.
ఉత్తరేణి అంటారు లేదా గుచ్చినాకు అని కూడా అంటారు. మీరు జాగ్రత్తగా చూసినట్లయితే ఈ ఆకు వేరు, మళ్ళీ ఇది కాదు. ఓకే, మళ్ళీ ఇది కాదు. ఎప్పుడైనా తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇది కాదు. ఓకే, ఇది కాదు,
ఇది కాదు.
ఇది కాదు, ఇది కూడా కాదు. నా ఇక్కడ వచ్చినట్లయితే మీకు ఇంకొక ఆకు కనిపిస్తుంది ఇక్కడ. ఈ ఆకు ఎలాంటి
పుండునైనా తగ్గిస్తుంది.
పుండునైనా సరే, ఎలాంటి యాంటీబయాటిక్స్ లేకుండా కూడా అద్భుతంగా డాక్టర్స్ కూడా తగ్గించలేనటువంటి లీల ఈ ఆకు చేస్తుంది.
గాయాలు.
గాయాలని మాన్పుతుంది అన్నమాట. ఎలాంటి తగ్గనటువంటి దీన్ని కంపు రొడ్డ అంటారు.
కంపురొడ్డ. కంపురొడ్డ.
నా మళ్ళీ చూసుకుంటూ వెళ్దాము. ఏం పేరు? ఉత్తరేణి.
ఉత్తరేణి ఇది సార్, ఇది ఉత్తరేణి.
ఓకే, ఇదిగో మీరు చూసుకోండి. ఎప్పుడైనా మీరు సెలెక్ట్ చేసేటప్పుడు దీన్ని ఉత్తరేణి అంటారు. ఈ ఉత్తరేణి దేనికి వాడతారు అంటే మనం ఇంటర్వ్యూ చేద్దాం ఒకసారి, మనకి చెప్తారు.
పుల్ల వాడతారు.
ఓకే, చూడండి, మళ్ళీ ఇవన్నీ కాదు,
ఈ ఆకు పుచ్చుపళ్ళకి ఈ ఆకు వాడతారు.
మళ్ళీ ఇవన్నీ కాదు, మళ్ళీ ఎక్కడుంది?
ఇది దంతాలకు వాడతారని చెప్పండి సార్.
ఇదిగో మళ్ళీ ఈ ఆకు. ఇదిగో చూడండి జాగ్రత్తగా, ఈ వీడియో గుర్తుపెట్టుకొని మీ దగ్గర చేసుకోవాలి. ఓకే, ఇది ఎక్కడ దొరుకుతుంది అనేది మీకు రోడ్డు పక్కన ప్రతి చోట దొరుకుతుంది. ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు కూడా. ఓకే, ఇదిగో ఇవన్నీ మొక్కలే. మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు మీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు. ఇదిగో ఈ మొక్క కాదు, ఈ మొక్కలేమి కావు.
ఇది కాదు,
ఓకే, మళ్ళీ
ఇక్కడ చిన్న
ఈ మొక్క ఇది కదా,
అదే సార్, అదే అదే అదే.
ఇది. సో మీకు జాగ్రత్తగా
ఇది కాదని చెప్పండి సార్, కొంతమంది ఇది కోసేస్తారు, ఇది కాదు.
చూడండి, మళ్ళీ ఇది కాదు. సో పొరపాటున ఇప్పుడు చూడండి, ఇక్కడికి వెళ్దాము. ఇక్కడున్న మొక్కల్లో ఇవన్నీ కాదు,
ఇదే ఇదే
కానీ ఇదిగో ఈ ఆకు. మీరు జాగ్రత్తగా చూసుకునేటట్లయితే ఆకు ఎలా ఉంటుందో చూడండి, ఇలా ఉంటుంది.
దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి సార్.
ఓకే, ఈ ఆకు దేనికి ఉపయోగపడుతుంది అనేది ఈ ఆకు మీద చాలా ప్రయోగం చేసినటువంటి మనకి ఒక వైద్యుడు కాదు కానీ ఎంతో మందికి వ్యధని తగ్గించిన మన మాధవరావు గారు ఉన్నారు.
పుచ్చుపళ్ళకి 2 యాలక్కాయలు
ఆయన్ని అడిగి తెలుసుకుందాం. మాధవరావు గారు, ఇది ఈ ఆకు దేనికి ఉపయోగపడుతుందో కొంచెం చెప్తారా, ఎలా వాడాలో?
సార్.
పుచ్చుపళ్ళు ఉంటే ఉపయోగపడుతుంది సార్.
హ్మ్.
పుచ్చుపళ్ళకి కొన్ని ఆకులు తీసుకుని 10-15 ఆకులు తీసుకొని 2 యాలక్కాయలు పెట్టుకొని పూర్తిగా నవిలి ఆ రసం మింగేయాలండి.
హ్మ్.
ఆ పన్నులోకి రసం వెళ్తా ఆ యొక్క పురుగు చచ్చిపోద్ది.
హ్మ్.
ఇంకా పన్ను తీసుకోవాల్సిన అవసరం ఉండదు, పన్ను నొప్పి ఉండదండి, ఫ్రీ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అంటే నిజమేనా? వాస్తవంగా పనిచేస్తదా?
నిజమే సార్, నేను చాలామంది చేశాను, అందరికీ తగ్గింది.
ఆ!
ఒక ఆయనకైతే 4 పళ్ళు తీసేయాలన్నారు, డాక్టర్ గారు 10 రోజులకు మందులు రాశారు.
హ్మ్.
ఆయన ఉండలేకపోయాడు. అప్పటికి 10 రోజులు ఉండాలంటే ఉండలేనండి, నాకు తలపోటు వచ్చేస్తుంది, ఉండలేకపోతున్నాను, అన్నం తినలేకపోతున్నాను అంటే నేను ఇది ఇచ్చాను.
హ్మ్.
2 రోజులు అది క్లియర్ అయిపోయిందండి. పన్ను కూడా ఆయన పళ్ళు కూడా ఆయన తీసుకోలేదు.
హ్మ్.
తర్వాత ఈ చెట్టు యొక్క వేరు డెలివరీ వాళ్ళకి డెలివరీ టైంలో పొట్ట మీద వేరు కట్టేసి పెడితే నార్మల్ డెలివరీ అవుతారు సార్.
హ్మ్. హ్మ్.
నేను అలాగే ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను, అందరూ నార్మల్ డెలివరీ అయ్యారు సార్.
ఓహ్! ఎక్సలెంట్. సో, ఈ ఆకుని ఎలా వాడాలి అంటే తీసుకొనెళ్ళి వేడి నీళ్ళలో మరగబెట్టాలి, ఏమన్నా నీళ్లు తాగాలి, ఏమన్నా ఉంటదా?
అలా చేయకూడదు సార్, అలా చేయకూడదు సార్. లేదు సార్, దీనికి ధూళి పడుతుంది కాబట్టి ఇంటికి తీసుకెళ్ళి 4-5 సార్లు కడుక్కోవాలి సార్.
హ్మ్. హ్మ్.
కడుక్కొని ఒక 10-15 ఆకులు, ఎన్ని ఆకులైనా నష్టం లేదు సార్, మంచిదే.
హ్మ్.
పుచ్చి పన్ను లేకపోయినా తిన్నా కూడా ఇది ఆరోగ్యానికి మంచిదే సార్.
హ్మ్.
నేను అప్పుడప్పుడు మామూలు తీసుకుని తినేస్తాను ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఈ ఆకులు 2 యాలక్కాయలు ఇవి పట్టుకుని ఇవి తినేసి ఆ రసం మింగేస్తే పుచ్చి పన్ను మీకు ఫస్ట్ డే మీకు నొప్పి తగ్గిపోద్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 రోజులు వాడితే చాలు. ఇంకా మీకు ఇష్టమైతే 3 రోజులు వాడినా నష్టమే లేదండి.
హ్మ్.
ఆ రసం అంతా మింగే లాస్ట్ చిన్న పిప్పు ఉంటుంది, ఊసేస్తారు. మొత్తం మింగేసినా ఏం నష్టం లేదండి
ఎక్సలెంట్. చాలా thanks అండి. ఇది అంటే అనాదిగా మన ఋషులు, మన పెద్దలు, పూర్వీకులు వాళ్ళందరూ డాక్టర్స్ లేని రోజుల్లో ఇవే వాడి ఉంటారు. ఈరోజు మీరు మన ప్రేక్షకులందరికీ ఇలా తెలియజేశారు. చాలా ధన్యవాదాలండి.
సార్. అంటే నేను ఇంకో దగ్గర తెలుసుకొని నేను అందరికీ చెప్తున్నాను సార్, నాకు ముందు తెలీదు
చాలా సంతోషమండి.
సార్.
ఓకే. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ దొరుకుతుంది? సపోజ్ ఎవరైనా ఇది ఎక్కడ దొరుకుతుంది అనుకుంటే మీలో ఇది విశాఖపట్నంలో తీస్తున్నాము. విశాఖపట్నంలో మీరు చూడొచ్చు. ఇది Bulli college. Bulli college main entrance gate ఆపోజిట్‌గా ఇక్కడ ఉన్నాయి ఈ మొక్కలు. సో, మీలో ఎవరికైనా సరే దంతాలకు సంబంధించి భయంకరమైనటువంటి పెయిన్ ఉండి ఇలా ఏదన్నా ఉన్నట్లయితే తప్పకుండా మరొక్కసారి మీరు చూడొచ్చు ఈ మొక్కల్ని. అంటే మీరు తెలుసుకోవాలి, ఎవరు నేర్పరు. మనం తీసుకునేటప్పుడు మనంతట మనంగానే చేసుకోవాలి. ఇవన్నీ మొక్కలు ఇన్ని రకాలు. ఇదొకటి కంపల్సరీగా తెలుసుకోండి. ఎలాంటి అంటే కట్స్, వూండ్స్ అంటారు కదా!
గాయాలు
గాయాల్ని అది ఎలాంటి యాంటీబయాటిక్స్ లేకుండా కూడా తగ్గించే అవకాశం ఉందట. కంపురొడ్డ అంటారు దాన్ని. అండ్ ఈ మొక్కను మీరు ఆల్రెడీ చూసున్నారు. ఓకే. శుభమండి. నమస్తే.
ఈ చెట్టు ఎక్కడుందో అక్కడే ఎక్కువ చెట్లు మొలుస్తాయి సార్.
ఈ ఆకుని ఈ చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఎక్కువ మొలవడం జరుగుతూ ఉంటుంది.
అక్కడే ఎక్కువ చెట్లు మొలుస్తాయి.
ఇప్పుడు మీకు ఈ విషయం తెలిసింది కాబట్టి మీకు ఎంత అవసరమో ఎంత కావాలో అంతే ఇది ఫ్రీ తీసుకొని వెళ్ళండి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెప్పినప్పుడు ఏంటంటే కనబడిన ఆకులన్నింటినీ తీసుకొని వెళ్ళిపోయే సందర్భాలు కూడా ఉంటాయి. సో ప్రకృతిని మనకి ఎంత అవసరానికో ఉపయోగపడుతుందో అంతే వాడుకోవడం వల్ల వేరే వాళ్ళు కూడా అవసరమైన వాళ్ళు వాడుకుంటారు.
మిగతా వాళ్ళు లేకుండా చేయకూడదు. వాడు
ఓకే, ఈ చిన్న విషయం చాలామందికి జీవితాల్లో.
ఎండాకాలంలో ఇది సన్నగా లభించదు సార్. వర్షాకాలంలో మేము వర్షం పడితే వచ్చేస్తుంది.
ఓకే, ఇది వర్షాకాలంలోనే ఎక్కువ దొరికే అవకాశం ఉంటుందంట. సో ఇది చాలామందికి దంతాలకి పెయిన్తో ఉన్న వాళ్ళకి చాలా రిలీఫ్నిస్తుంది అని ఆశిద్దాం.
మామూలు టైంలో కూడా ఉంటుంది, ఎక్కడో ఉంటుంది.
సెలవు.